అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
రకరకాల దురుపాయాలతోటి పాండవుల్ని నాశనం చేద్దామని దుర్యోధనుడు చెబితే మిగిలిన ఉపాయములేమీ పనిచేయవు, పరాక్రమం ఒకటే మంచిది, అదే పని చేస్తుంది అని కర్ణుడు చెప్పాడు. దాని మీద కర్ణుని అభిప్రాయాన్ని ఖండించకుండగా పెద్దవాళ్ళని కనుక్కుంటాను అన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ తరువాత సభ చేసి భీష్మ ద్రోణ కర్ణాదుల అభిప్రాయం తెలుసుకున్నాడు. భీష్మ ద్రోణులేమో పాండవులకు కనీసము అర్ధరాజ్యమైనా ఇవ్వకపోతే వంశం నాశనమైపోతుంది, అసలు ధర్మతః వాళ్లదే గనక రాజ్యము, అర్ధరాజ్యమైనా ఇచ్చి వాళ్ళని మంచిగా చూస్తే వచ్చిన దుష్కీర్తి కూడా పోతుంది అని సలహా ఇచ్చారు. దాని మీద కర్ణుడు ద్రోణ భీష్ములు కౌరవుల క్షేమము కోరేవారు కాదని ధృతరాష్ట్రుని యొక్క అశక్తిని పురస్కరించుకుని ధృతరాష్ట్రునికి అన్యాయం చేస్తున్నారని చెప్పి ఒక కథ చెప్పడం ద్వారా భీష్మ ద్రోణుల పట్ల విపరీతమైన అనుమానము ధృతరాష్ట్రుని మనస్సులో రేకెత్తించటానికి కూడా ప్రయత్నం చేశాడు. అనంతరము విదురుడు కర్ణుని యొక్క అభిప్రాయాన్ని ఖండిస్తూ ధృతరాష్ట్రునికి చెబుతున్నాడు. ఈ లోకంలో పురుషోత్తముడు అనదగినటువంటి వాడు భీష్ముడు, తత్తుల్యుడైనటువంటి వాడు, అన్ని విధాలా పూజ్యుడైనటువంటి వాడు ద్రోణుడు, గురువు ఆయన. వారిద్దరికంటే మన క్షేమము కోరేటటువంటి వారు లేరు. వారి దృష్టిలో ఇరుపక్షముల వారు కూడా సమానులు. ఆ మాట వాళ్ళు స్పష్టంగా చెప్పారు. అంచేత సమానులైనటువంటి వాళ్ళు చెప్పినది ధర్మం అవుతుంది కానీ పక్షము వహించి చెప్పేటటువంటి వాళ్ళు చెప్పినది అది ధర్మము కాదు. భీష్మద్రోణులు చెప్పినదే నిందించదగినదైతే, త్రోసిపారవేయదగినదైతే ఇంకసలు ఎవరి అభిప్రాయాన్ని మనం స్వీకరిస్తాము? బంధువు అయినటువంటి వాడు అడిగినప్పుడు ఏది శ్రేయస్కరమో అది తప్పనిసరిగా చెప్పి తీరాలి అని చెప్పుతూ, నేను మనస్సునకు కష్టము కలిగించేదైనా నేను చెబుతున్నాను వినవలసినది అని విదురుడు చెప్పాడు. అంటే భీష్ముడు బంధువు అయినట్లే తాను కూడా బంధువు కనుక తమ అభిప్రాయములను ఎక్కువగా లెక్కలోకి తీసుకొనవలసి ఉంటుంది అని విదురుడు చెప్పాడు. ఇప్పుడు చేయవలసినదల్లా ఏమిటంటే, ఇహ సరైనటువంటి సమర్థుడైనటువంటి వాళ్లను పంపించి అక్కడికి రాయబారిగా పంపించి ద్రుపదుని మనస్సునకు, ధృష్టద్యుమ్నుని మనస్సునకు అందరికీ సంతోషం కలిగేటట్లుగా మాట్లాడేటటువంటి వాడిని అక్కడికి పంపించాలి. ఆ వెళ్ళిన వాడు నీ దగ్గర నుంచి కానుకలు తీసుకుని వెళ్ళి ద్రుపదునికి, ద్రుపదుని సోదరులకు, ద్రుపదుని పుత్రులకు, ద్రుపదుని కాంతలకు అందరికీ కూడా మగపెళ్లి వారు ఆడపెళ్లి వారికి ఎట్టి కానుకలు ఇస్తారో అట్టి కానుకలు తీసుకుని వెళ్ళి వాళ్ళకి అందరికీ సమర్పించాలి. దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు ఈ బాంధవ్యానికి ఎంతో సంతోషిస్తున్నారని ఒకసారి కాదు అనేక పర్యాయములు ఆ మాట వాళ్లతోటి చెప్పాలి. అలాగ చెప్పి ద్రుపదుని అనుమతి తీసుకుని పాండవులను ఒప్పించి పాండవులు ఇక్కడికి వచ్చేటట్లుగా, హస్తినాపురానికి వచ్చేటట్లుగా చెయ్యాలి. వాళ్ళని తీసుకుని వచ్చిన తరువాత నీవు వాళ్ళకి తగిన విధంగా రాజ్యాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఇది ఒక్కటే జరగవలసినటువంటిది. ఎందుకని ఇది చెబుతున్నానంటే, ఇదివరకే పాండవులని ఎవరూ ఏమీ చెయ్యలేకపోయారు. నీ అదృష్టం వల్ల పాండవులు మళ్ళీ బ్రతికి ఉన్నారు. ఈ అపకీర్తి, పాండవులను చంపడానికి ప్రయత్నం జరిగినది అనే అపకీర్తి ఇప్పుడు నువ్వు పాండవులను మన్నించడం ద్వారా తొలగించుకోవచ్చును. గోటితోటి పోయేదాన్ని గొడ్డళ్ళ దాకా తెచ్చుకోవడం అనేది నీతి కాదు. అందువల్ల యుద్ధం దాకా దీన్ని తెచ్చిపెట్టకు. యుద్ధం తెచ్చి వాళ్ళని మనము గెలవలేము. భీమసేనుణ్ణి గెలవగలిగిన వాడెవడున్నాడు? అర్జునుణ్ణి గెలవగలిగిన వాడెవడున్నాడు? మరి ధర్మరాజ నకుల సహదేవులను గెలవగలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారు? అన్నీ అలాంటే పెట్టు. ఒకవైపున ద్రుపదుడేమో మామగారా, దృష్టద్యుమ్నాదులేమో బావమరదులా, బలరాముడేమో అతని పక్షాన్నున్నాడా, జనార్దనుడేమో ఆయనకు సలహాదారుడా. వాళ్ళని ఎవరయ్యా గెలవగలిగినటువంటి వాళ్ళు? బలవంతశ్చ దాశార్హాహ. ఎంత యాదవ బలం అంటే ఈవేళ ఎంతగా ఉన్నది. వాళ్ళందరూ మహాబలవంతులైన వాళ్ళు. వాళ్ళేమో పాండవుల పక్షంలో ఉన్నారా? యత కృష్ణస్తత సర్వే, వాళ్ళందరూనేమో కృష్ణుడు ఎటుంటే అటు ఉంటారా? యత కృష్ణస్తతో జయ, ఎటు కృష్ణుడున్నాడో అటు జయం కూడా ఉంటుందా? అందువల్ల పాండవులను మనము ఈ విధముగా ఇప్పుడు మనవాళ్ళని చేసుకోవడం కంటే వేరే మార్గాంతరం ఏమీ లేదు. వాళ్ళని ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని మన పౌరులు, నగరములలో ఉండేవాళ్ళు, పల్లెటూళ్ళల్లో ఉండేవాళ్ళు అందరూ కూడా ఎక్కువ ఉత్సాహపడుతున్నారు. ఈ దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళు కుర్రమహాలు, బాలాహ అన్నాడు. వీళ్ళకి తెలిసినటువంటిది ఏమీ లేదు. ఇంకొంచెం మోటుగా చెప్పాలంటే నాపసన్నాసులు అంటూ ఉంటారే, అటువంటి వాళ్ళు మరీ లేత దవ్వలు వీళ్ళు. వీళ్ళకి తెలిసినటువంటిది ఏమీ లేదు. అధర్మయుక్త దుష్ప్రజ్ఞ, వీళ్ళెప్పుడూ అధర్మము తప్ప విడిచి ధర్మపక్షమును నిలబడేటటువంటి వాళ్ళు కారు. వీళ్ళకి ప్రజ్ఞ ఉన్నది కానీ అది దుష్ప్రజ్ఞ. ఆ తెలివి ఏదో శుభం మాట ఏమో కానీ అశుభం చెబితే జరిగి తీరుతుంది అన్నట్టుగా వీళ్ళకి ఎప్పుడూ సుప్రజ్ఞ లేదు సరిగదా, దుష్ప్రజ్ఞ మాత్రము అధికముగా ఉన్నది. వాళ్ళ మాట నువ్వు తీసుకోవద్దు. ఈ సంగతి నేను ఇదివరకు అనేక పర్యాయములు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను. దుర్యోధనుని అపరాధం వల్ల ప్రజేయం వై వినంక్ష్యతి, ఈ మొత్తం ప్రజంతా కూడా నశించిపోతుంది. అటువంటి పరిస్థితి నువ్వు రానివ్వకు అని విదురుడు శుభ్రంగా కుండబదలగొట్టినట్టు అంటారే అంత ఖండితముగా చెప్పాడు. కర్ణుడు అలా మాట్లాడిన తరువాత బహుమృదువుగా మాట్లాడే విదురుడు కూడా కఠినముగా మాట్లాడక తప్పలేదు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.